అవునయ్యా, ఈ ఆడాదన్నా మన బాధలు తీరుతాయానే. ఈ ఆడాదన్నా మన బాధలు తీరి మనం నలుగుట్ల కలవాలనే.
ఇప్పుడు నీకు ఏం బాధలు ఉన్నాయి అంతగానం బాధపడతాను?
ఎందుకయ్యా మనసులున్న బాధ మనిషికి కనబడకుండా దాస్తావు? నాకే ఉన్నదా బాధ, నీకు లేదా?
ఎందుకు లేదే, నువ్వు బాధపడ్డావని నేను బాధపడు, మన బాధలు చూసి మన బిడ్డలు బాధపడు. ఇగో లక్ష్మి, మనం బాధపడ్డ మంచిదే కానీ మన బాధల వల్ల మన బిడ్డలు బాధపడద్దే.
అందుకేనా అయ్యా మేమెవరం బాధపడద్దని నీ బాధనంతా నీకు భరోసా ఉన్న గొడ్లతో చెప్పుకుంటాను.
ఏందే లక్ష్మి, ఏం మాట్లాడుతున్నావే?
అయ్యా, మన చిన్నల్లుడు కట్నం కోసం మన బిడ్డను ఆడిపోసుకుంటా మన ఓడి బియ్యం కూడా మన ఇంటి ఆడబిడ్డ పడకుండా చేసిండు. అప్పుడే కదనే ఆ కట్నం అప్ప చెప్పాలనే బసవన్నలాంటి బంగారు ఎట్లా నమ్మినవు?
అవును లక్ష్మి, మనకు కొడుకులు లేనందుకు అల్లుళ్ళే కొడుకులు అనుకుంటే చిన్నల్లుని గుణమేందో తెలిసింది.
అవునయ్యా, పెద్ద బిడ్డకు లగ్గం చేయకముందే చిన్న బిడ్డ ప్రేమించిందని లగ్గం చేతివి. ఈ ఆడ తిరగకముందే లగ్గోల బిడ్డ పుట్టింది. కానీ మన మనవరాల్ని మనం చూసుకోవడానికి కూడా నోసుకొని రాతలయ్యా మనవి.
పిసదాన ఎందుకు బాధపడుతున్నావే? మనం చూడకపోతే ఏందే, మన బిడ్డ అయితే సంతోషంగా ఉన్నది కదా. వాళ్ళకి చూడబుద్ధి అయినప్పుడు వాళ్ళే వస్తారు, బాధపడకూకుండు.
భవానీ, ఇట్లా అనుకోకుండా తీసుకొస్తున్నా అని ఏమనుకోకే.
ఏంది బావా గట్లంటున్నావు? నేను తీసుకురమ్మంటేనే కదా నువ్వు తీసుకొచ్చేది. ఏం బాధపడకు.
బాధపడకుండా ఎట్లుండాలి? ఎవరికైనా చెప్పుకుందామన్నా ఇజ్జత్ పోయేటట్టుంది.
ప్లీజ్ బావా, బాధపడకు. నువ్వే అట్లా బాధపడితే నేను ఎట్లుండాలి చెప్పు.
సరేనే, కానీ ఈ విషయం ఎవరికి చెప్పద్దు. చెప్తే ఛీ గింత వేస్ట్ కాడని నా ఇజ్జత్ తీస్తారు.
నువ్వు వేస్ట్ అయింది. వాళ్ళు చేసిన పనికి ఇంత తొందరలో ఏం చేయాలనో అర్థం కాక మా అమ్మోళ్ళ ఇంట్లో ఉండడానికి వత్తన్నా.
కానీ నాకేం మంచిగా అనిపించలేదు. ఎక్కడైనా రూమ్ తీసుకొని కిరాయి ఉందామంటే ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఉంచలేను. ఏం చేయాలని అర్థమైతే లేదు.
నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోకు. అన్నీ సర్దుమణిగేదాకా మనం ఇక్కడనే ఉందాం, ఉండాలి అంతే.
కానీ మన గొడవ విషయం మీ అమ్మ నాన్నకు కానీ మీ ఊళ్ళోళ్ళకి కానీ చెప్పనని నాకు మాట ఇయ్యే.
సరే చెప్పా.
పుట్టే కాదు ఒట్టే చెప్పు, అప్పుడే నమ్ముతా.
నా నమ్మకమే నువ్వని బతుకుతున్నా. నీ నమ్మకాన్ని నేనెందుకు కాదనాలే? సరే చెప్పు.
అద్దే ఇప్పుడు నువ్వు ఒట్టేస్తే నువ్వు నమ్ముకున్న నమ్మకం నేను మోసం చేసినట్టే. సరేపా.
అల్లుడు ఇప్పుడు వస్తారా?
ఇప్పుడు వస్తాను మామ,
ఇంట్లో అమ్మ నాన్న అందరు మంచిగా ఉన్నారా?
అందరు మంచిగానే ఉన్నారమ్మా.
రా బిడ్డ రా, లోపల ఉందా?
నాకు డ్యూటీకి టైం అవుతుంది మామ, నేను పోయేస్తా.
అగో బిడ్డేదయ్యా, పో రమ్మని పో, బువ్వ తిందాం పో, తీసుకురా పో.
ఆడ కూర్చున్నది ఇప్పుడు. ఏమైంది బిడ్డ, అల్లుడు ఇంకా అత్తలేడు?
అదే బాపు నేను చూస్తున్నా, రోజు ఏడింటికే వచ్చేటోడు.
ఒకసారి ఫోన్ చేయపోయినావు.
సరే మీరు తినిపోర్రి, నేను ఫోన్ చేస్తా.
అదేంది బిడ్డ, లగ్గం కాకముందు నువ్వు, చెల్లె, అమ్మ, నేను అందరం కలిసి తినేటోళ్ళం కాదు బిడ్డ. నీకు యాదుకున్నా బిడ్డ, ఓ రోజు చెల్లె కాలేజీకి పోయి వచ్చే వరకు మనం తిందాం బిడ్డ అంటే నీకు కడుపు ఆగుతలేదా, కడుపు కొట్టుకపోతుందా అని చెప్పి నన్ను తిట్టినావు. అప్పటి నుంచి చూస్తాను బిడ్డ చెల్లె కోసం ఎప్పుడు వస్తుందో ఏమో.
ఏడవకు బాపు, చెల్లత్తది, నువ్వు బాధపడకు.
సరే బిడ్డ, అల్లునికి ఫోన్ చేయ ఒకసారి.
వచ్చే వరకు లేట్ అవుతుంది అంటే మనం తిందాం.
అది కాదు బాపు, ఇప్పటికే లేట్ అయింది. బావ వచ్చినాక ఒక్కడు తింటాడా చెప్పు? మీకు షుగర్ ఉన్నది, మీరు తినిపోర్రి, నేను అల్లునికి ఫోన్ చేస్తా. ఏమైంది బావా, ఇంకింటికి రాలేదు?
నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ ఉన్నానే. భవానీ, ఏదో చుట్టం చూపుగా అంటే వచ్చి పది రోజులు ఉండిపోయినా ఏమనిపించేది, కానీ ఇప్పుడు ఎందుకు మంచిగా అనిపించలేదు నాకు.
బావా అట్లా మాట్లాడకు, నువ్వు తినంది నేను తినా అని తెలుసు కదా. సక్కారా,
ఏంది ఇంకా తినలేదా?
నువ్వు నన్ను తినమంటే ఒట్టే, రా సక్కగా ఇద్దరం కలిసి తిందాం.
నువ్వు తినకపోతే ఒట్టే.
నీ ఒట్టు పని చేయది, నేనే నీకంటే ముందు ఒట్టేసిన.
అట్లనా? నువ్వు తినకపోతే నేను చచ్చినట్టే.
బావా అట్లా అనకే, తింటా, కానీ నువ్వు వచ్చినాకనే. నువ్వు ఇంకేం మాట్లాడినా నేను చచ్చినంత ఒట్టే. రా తొందర. దేవుడా, నాకు బంగారం అసంటి భర్తనిచ్చినావు, కానీ ఎందుకయ్యా ఆయనకు బాధ్యత తెలియని తల్లిదండ్రులను ఇచ్చినావు.
దేవుడా, నాకు ఇంత మంచి భార్యనిచ్చినావు, కానీ ఎందుకయ్యా నా వల్ల దానికి ఇన్ని బాధలు ఇచ్చినావు.
అల్లుడు ఎప్పుడు వచ్చినావే?
మామ నిన్న వచ్చిందే.
అంత బాగుంది, అంత మంచిదేనా?
అంత మంచిదే. పొలం కోసిరానే
కోసినాం అల్లుడు, వడ్లు ఐకేపీలో కోసినాం.
అంటే ఇంకా వడ్లు పోలేదా మామ?
ఏడా అల్లుడు, బయట అమ్ముదామంటే అనుకున్న ధర పెట్టరు. ఎక్కువ ధర వస్తుందని ఐకేపీలో పోతే వాళ్ళు తూలు పట్టాలి, మ్యాచర్ రావాలంటుండ్రు.
మరి అంతే కదా మామ, ఈ గవర్నమెంట్ ఎట్లా అంటే ఆశ పెట్టి ఆడుకుంటుంది. మరి మనం కూడా అట్లే ఉన్నాం. అది మనది కాదని తెలిసినా దానికోసం ఆశపడతాం.
ఇక ఏమవుతాయి అల్లుడు, నలుగురితో నారాయణ.
అంతే అంతే. మనం ఈ నలుగురు కోసం బతుకులు బంద్ చేసేంతసేపు మన బతుకులు మారాయి.
అంతేగా అల్లుడు, మన కోసం మనం బతికితే నలుగురు ఏమంటారు?
ఇదే వాళ్ళు ఇట్లా అంటారు అని భయపడి బతుకులు వద్దంటా అన్న.
సరే అల్లుడు, నేను పోయేస్తా, నాకు పని ఉన్నది.
గంతేపో, ఉన్న ఉన్నట్టు మాట్లాడడం దగ్గర ఎక్కువసేపు ఉండరు.
లక్ష్మి, బిడ్డలు లేవలేదా అన్న?
ఆ
ఇంకా కనిపించలేదు.
లేవనట్టున్నదయ్యా. అయినా ఇంత పొద్దుగాల బిడ్డ గురించి అడుగుతాను ఎందుకయ్యా?
బిడ్డ చేత పెట్టిన చాయ్ తాగక, బిడ్డ వండిన కూర తినక బాగా రోజులైతామే. ఇవాళ బిడ్డ చేత కూర వండించుకొని తిందామని కోరిక.
అబ్బో, అంటే ఇన్ని రోజులు నా చేత కరుసుకుంటా తిన్నావా? అందుకేనా బొత్త బాగా లోపలికి పోయింది.
అయ్యో అది కాదే, ఎంతైనా నా బిడ్డ చేత వండింది అమృతంలాగా ఉంటుంది తింటే.
ఉంటది ఉంటది, ఎందుకుండది? అయినా నీ బిడ్డ ఎన్ని రోజులని ఉంటది? ఈడ నాలుగు రోజులు ఉంటది, పోతది. తర్వాత నా చేతి వంటనే తినాలే, యాదికి పెట్టుకో.
అవునే లక్ష్మి, లగ్గమైనాక అత్తగారింటికి పోవాలని ఆ దేవుడు ఎందుకు పుట్టించిండే? మంచిగా అందరం ఒక దగ్గర ఉంటే ఆనందంగా ఉండేటోళ్ళం కదండి.
ఏందయ్యా చిన్న పిల్లగాని లెక్క మాట్లాడతాను? నీకే ఉన్నారా బిడ్డలు? ఎవలకు లేరా? వాళ్ళు లగ్గాలు చేసుకొని పోతలేరా? అట్లా అంటే నీ లగ్గం చేసుకొని నీ దగ్గరికి రాలేదా? ఏ ఆడపిల్ల బతికైనా గింతే, లగ్గాలు చేసుకొని ఓళ్ళ ఇంటికి పోవాల్సిందే. ఇరవై ఏండ్లు ఈడ, ఎనభై ఏండ్లు ఆడ. చిన్న పిల్లగాని లెక్క మాట్లాడతాండు. పో ముఖం కడుక్కోపో, నేను పోయి దాన్ని లేపుతా చాయ పెట్టి.
సరేనే, నేను పోయేత్తా
ఎటు
డ్యూటీకి.
గింత పొద్దుగాలేంది, చాయన్న తాగవా?
తాగనే.
ఏమైంది, ఎందుకు అట్లున్నావు? ఇంకెన్ని రోజులు అట్లుంటావు చెప్పు.
ఏమో తెలియదే, నా మనసులోకి వెళ్ళి అది ఎంత తీసేద్దామన్నా పోతలేదు.
తీసేయకపోతే ఎట్లా? మనం వీడికి మంచిగా ఓ రెండు రోజులు ఉండిపోదామని వచ్చినట్టు అనుకుంటుర్రు అమ్మా నాన్న. గట్లనే అనుకొని మెదలాలే. మన మనసులో ఉన్న బాధ వాళ్ళకి వెళ్తే వాళ్ళు తట్టుకుంటారా చెప్పు?
నేనే తట్టుకుంటలేను కాదే, అది ఆల్తూ ఫాల్తూ ముచ్చటైతే నేనే విడిచిపెడదు. కానీ
బాధపడకు, అన్ని రోజులు ఒక తీరుంటాయా? మనకు మంచి రోజులు వస్తాయి.
ఏమోనే, నాకేం అర్థం అయితే లేదు. మీ అమ్మ వత్తనట్టుంది, నేను పోయేత్తా.
తిండాళ్ళకు రా.
సరే.
బుజ్జి,
ఆ అమ్మా.
ఏం చేస్తాను బిడ్డ?
ఏం లేదే, చెప్పు.
అల్ అల్లుడు ఛాయ్ తాగందే పోతాండేందే?
ఏదో పని ఉందట అమ్మా, మళ్ళీ తిండాల వరకు అత్త అన్నాడు.
అత్త అన్నాడా? ఇంత ఛాయ్ తాగిపోయినా అయిపో, మళ్ళీ ఏ అల్లకత్తడో ఏమో.
తాగుమన్నమ్మా, పనున్నదని వేయండు.
సరతి బిడ్డ, మీ అయ్య కండ్లకట్ట కనబడదు రావే. లేచిన కానుంచెల్లి నా బిడ్డేది నా బిడ్డేదని రంది పడతాడు. నువ్వు కనబడతానన్నా మీ అయ్య మనసు నిమ్మలం అవుతుంది. నేనే నువ్వు ముఖం కడుక్కోపో ఛాయ పెడతా, నేను పోయి నీ బిడ్డను లేపుతా అని చెప్పొచ్చిన. అచ్చవరకే లేచినావు. పా. ఏమైందే? వచ్చిన కాడ నుంచి చూస్తున్నా, ఏమో పిల్లి పట్టిన కోడళ్ళు ఉన్నావు. అల్లునికి నీకు ఏమన్నా లొల్లయిందా? మీ అత్తగారింటి కాడ ఏమన్నా లొల్లయిందా? మీ అత్త గిట్ల ఏమన్నా అన్నదా?
ఏం లేదమ్మా, మేము మంచినే ఉన్నాం. అల్లుడు నన్నేమంటాడే? ఏమనలే, మంచినే ఉన్నాం. నాకే కొద్దిగా రెండు మూడు రోజుల నుంచి జ్వరం వస్తుంది, మిమ్మల్ని చూడబుద్ధి అవుతుందంటే అల్లుడు తీసుకొచ్చిండు గంతే.
అయ్యో బిడ్డ, జ్వరం వస్తుందానే, వచ్చిన కాడ నుంచి చెప్పవానే. పా ఇంత షాయ తాగుదు పా. మీ బాపును మెడికల్ షాప్కి పోయి రెండు గోళీలు తెమ్మంట. అట్లనే మీ బాపుకు షుగర్ గోళీలను బీపీ గోళీలు అయిపోయినాయి, అవి కూడా తెచ్చుకుంటాడు. దా బిడ్డ.
ఏందమ్మా బాపుకు బీపీ గోళీలా? షుగర్ ఉన్నదని తెలుసు కానీ బీపీ ఎప్పుడు స్టార్ట్ అయిందే?
ఏం చెప్పాలి బిడ్డ, చెల్లె గురించి ఆలోచించి ఆలోచించి బాపుకు బీపీ పెరుగుతుంది. మీ మరిది కట్నం పైసల కోసం బాపుకు ఫోన్ చేసి తిట్టుకుంటా ఎటు పడితే అటే మాట్లాడుతాండు. ఆ రందికి ఆయన కళ్ళు తిరిగి కింద పడుకుంటా బీపీ ఎక్కువైంది, మళ్ళీ షుగర్ కూడా పెరిగింది బాపుకు. ఎవరికి ఏం చెప్పేటట్టున్నది బిడ్డ, బాపుకు అదే రంది తాకింది. సరే పా బిడ్డ పా, ఆ ముచ్చట ఎందుకందా.
సరే నువ్వు అమ్మా, నేను అత్తా.
దా బిడ్డ దా, ఇంత చాయ్ తాగుతూ గోలేసుకుందు.